Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి ఇక్కడ కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు పిల్లలు అనేవి ఉన్నాయండి. ఇవి బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ టైటిల్ దగ్గర మీకు స్క్రీన్ మీద నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. फ्रेंड्स, इस वीडियो पे जो बकरी आप देख रहे हैं मेंढी, ये पूरा बेचना चाहते हैं भाई। इस वीडियो का मतलब सिर्फ यही है, ये पूरा मेंढी और इसका बच्चा बेचना चाहते हैं। और ये एड्रेस कहाँ पर है और इनका प्राइस क्या है, कितना मेंढी है, कितना बच्चे है, ये बताने की कोशिश करेंगे। और नंबर टाइटल पे स्क्रीन पर नज़र आता है आपको, उस नंबर पे आप कॉल कर सकते हो। సో ఫ్రెండ్స్, మనకు ఈ వీడియోలో కనిపించే మనకు ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు పిల్లలు ఇవి మనకు నెల్లూరు చుట్టుపక్క పల్లెల్లో అనేటివి రైతు వారిగా ఉన్నాయి. ఇవి కావాలనుకున్న వాళ్ళు నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. సో స్టార్టింగ్లో మీరు చూసారు ప్రతి ఒక్క గొర్రె నడిచి వచ్చేది, చివరిలో కూడా మీకు అలాగే కనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ మొత్తం మనకు ఈ గొర్రెలు పిల్లలు అమ్మకానికి అనేవి ఉన్నాయండి. అంటే జతకు ఒక పిల్ల లెక్కన వస్తుంది, ఇది రెండు గొర్రెలకు ఒక పిల్ల లెక్కన వస్తుంది, మిగతా అన్ని సూడి గొర్రెలు అనేసి చెప్పున్నారు. సో ఇది మీ దగ్గరకు వచ్చేసి గొర్రెలను చూసుకున్న తర్వాత బేరాలు చేయవచ్చండి. సో బేరాలు అయితే వీడియోలో చెప్తా ఉంటాం, అదైతే ఫైనల్ బేరం అయితే కాదు. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలను చూసి అక్కడ ఏముందో మీరు చెప్పొచ్చు, అక్కడ ఏం వస్తుందో ఆయన చెప్తూ ఉంటారు. బేరాలు అనేవి సహజమే అది. సో పళ్ళు లేకుండా ఏదైనా గొర్రె ఉంటే దాన్ని తీసేయవచ్చండి. అంటే పళ్ళు ఊడిపోయి ఉన్నాయి ముసలి గొర్రె, దాన్ని తీసి మనం పక్కకు పెట్టేయవచ్చు. సో ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన అండి. పెంచలకోన పల్లెల్లో అనేటివి మనకు ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అలాగే పిల్లలు అనేటివి ఉన్నాయి. ఈ కట్ట కట్ట మొత్తం అమ్మాలనుకుంటున్నారు. ఉండేదే ఇవి 30, దాంట్లో మళ్ళీ విడదీయడం అనేది ఏం కష్టమే అది. పళ్ళు పోయి ఉన్న గొర్రె అంటే దాన్ని ఖచ్చితంగా తీసేయవచ్చండి. ఈ 30 గొర్రెలకి 16 పిల్లలు అంటే అంటున్నాయండి. అంటే రెండు గొర్రెలకు ఒక పిల్ల మాదిరి వస్తుంది. ఇప్పుడు జత అంటే 3 జీవాలు అయినాయి అనమాట. గొర్రె గొర్రెకు పిల్ల ఉంటే జత అంటే 4 జీవాలు అవుతాయి. ఇక్కడ ఏంటంటే జత అంటే 3 జీవాలు అవుతాయి అన్నమాట. మిగతా అన్ని సూడి గొర్రెలు అనేసి చెప్పినారు. మీరు దగ్గరకు వచ్చి పళ్ళు చెక్ చేసి ఈతకాలం ఎంత ఉందో చెక్ చేసి ఆయన పెట్టిన బేరం కరెక్టా రాంగా మీరు చూసుకునేసి మీరు బేరం అనేది ఖచ్చితంగా చేయవచ్చు. సో 30 గొర్రెలు 16 పిల్లలు వచ్చేసి జత 34,500గా బేరం చెప్పినారు. కొద్దిపాటికి మాత్రమే బేరం ఉందన్న అనేసి బ్రదర్ అది కూడా ఆయన మనకు రిక్వెస్ట్గా చెప్పినారు. 34,500, 34,500 పెయిర్ ఆస్కింగ్ ప్రైస్. ఇది బేరం మాత్రమే, బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకుంటే బేరం చేయవచ్చు అనమాట. 3 జీవాలు 34,500గా బేరం ఉందండి ఇది.